Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ రెండు ద్రాక్ష బుట్టల్లో ఒకటి తాకు బిడ్డ, నీకు రాబోయే శుభవార్త ఏంటో ఇప్పుడే విని తెలుసుకో అని బాబాగారు మన ముందు రెండు ద్రాక్ష బుట్టలు ఉంచారండి. ఒకటి పచ్చ ద్రాక్ష బుట్ట, రెండు నల్ల ద్రాక్ష బుట్ట. రెండు ద్రాక్ష బుట్టల్లో మీ మనసులో ఒక ద్రాక్ష బుట్టను అనుకోండి. మీకు బాబాగారు ఏమిటి శుభవార్త అందజేస్తున్నారో, ఎలాంటి సందేశం ఇస్తున్నారో వినండి. మొట్టమొదటిగా ఎవరైతే పచ్చ రంగు ద్రాక్ష బుట్ట తాకారో వారికి బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి, నీకు ఇప్పుడున్న కష్టాలను చూసి నీవు ఎప్పుడు ఉంటాయని అనుకోవద్దు. ఎప్పుడు ఏది అయినా సరే మారుతుంది. ఈరోజు ఈ మంచి రోజున కష్టాలన్నింటినీ తుడిచిపెట్టేస్తాను. రేపే నీ మనసు ఆనందపడేలా చేస్తాను. మంచి వార్త నీకు రాబోతుందమ్మా. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించే బదులు జరిగేదానివి ఆలోచించడం ముఖ్యం. అలా ఆలోచిస్తేనే నీకు మంచిది. జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడే కంటే ఇక జరగబోయేదాన్ని ఆలోచించి ఆనందపడాలి. రాబోయే నీకు ఎలాంటి యోగం వస్తుందో, ఎలాంటి మంచి రోజులు వస్తుందో వాటిని ఊహించుకొని ఆనందించు. ఇక రాబోయే కాలంలో నీకు మంచి ఆనందాన్ని వచ్చేలా ఈ సాయి చేస్తాను. ఒక కాయి కాచినప్పుడు అది పచ్చిగా ఉంటుంది. కానీ కొంతకాలం అయ్యాక అది పండి మంచి తీయదనాన్ని, మంచి రుచిని ఇస్తుంది. అలాగే నీకు ఇప్పుడున్న కష్టాలు తుడిచిపోయి సంతోషపడే ఆనంద రోజులు వస్తాయి. దానికి కాలం అనేది కొంచెం ఓపిక పట్టాలి. ఆ ఓపిక అనేది ఉంటే, కొంచెం ఓపికగా ఉన్నావు అంటే నీకైనా శుభగడియలు తప్పక వస్తాయి, ఆనందం తప్పక వస్తుంది. అందరికీ కనిపించే రోజానే చూస్తావు కదా, కానీ దాని కింద ముళ్ళు ఉన్న ముళ్ళును చూడవు. ఆ ముళ్ళును దాటి రోజాను చూస్తావా అంటే ఆ ముళ్ళు కనిపించదు. అలాగే జీవితంలో ఆనందాన్ని మాత్రమే చూడు, దాని కింద ఉన్న కష్టం, బాధ అనేవి చూడవద్దు. ఇతరులకు మంచి మర్యాద ఇచ్చే నీకు మంచి యోగాన్ని అందిస్తాను. ఇతరుల నుంచి నువ్వు ఏమి ఎదురు చూడవద్దు తల్లి. అలా ఎదురు చూశావు అంటే నీకు బాధ మాత్రమే మిగులుతుంది. ఎవరైతే వాళ్ళ సమయంలో వాళ్ళ జీవితంలో మర్యాద, మంచిని ఆచరిస్తారో జీవితంలో ఎవ్వరూ ఎదగలేరు, మంచి ఎత్తుకు రాలేరు.
అందువల్ల మంచిని మర్యాదని ఆచరించాలి. జీవిత నీతి ఇదే తల్లి. నువ్వు అందరితో మంచిగా ఉండు, నీ జీవితం మంచిగా నేనే తీర్చిదిద్దుతాను. నువ్వు ఆరాటపడే చిక్కులు సమస్యల నుంచి నిన్ను విడిపించి మంచి సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను. ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ వల్ల మాత్రం నీ జీవితం మారుతుంది అని గుర్తుంచుకో. ఎందువల్లంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎప్పుడూ ఆలోచించవద్దు. ఇది నీ జీవితం, నువ్వే మార్చుకోవాలి. దానికోసం నువ్వే కష్టపడాలి. నీ వల్ల మాత్రమే నీ జీవితం మారుతుంది కాబట్టి దానికైనా కృషి తప్పక చెయ్యి. నువ్వు అనుకుంటేనే జరుగుతుంది, ఇక ఎవరి వల్ల కాదు. అందుకే చెప్పిన మాటలో ఈ సాయి బాటలో నడువు. మంచిని మాత్రమే మాట్లాడు, మంచిని మాత్రమే ఆలోచించు, మంచినే తలువు. అందరికీ సాయపడేలా ఉండు. ఎవరికి కూడా బాధ పెట్టేలా మాట్లాడవద్దు. ఎవరికి కూడా చెడు అనేది తలవద్దు. నువ్వు తప్పకుండా జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతావు, విజయాలను పొందుతావు. నీ కళ్ళు మాత్రం నీకు మంచి దారిని చూపుతాయి. నీ నమ్మకం వల్ల మాత్రమే అది జరుగుతుంది. నీ మంచిని పెంచుకో, అందరికీ మర్యాదను ఇవ్వు. నీకు అందరూ మర్యాద ఇస్తారు. నువ్వు ఇతరులకు సాయం చేసావనుకో, నీకు ఏం కావాలో ఈ బాబా అందిస్తాను. ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. మన బలం, శరీర బలం రెండూ నీకు అవసరమే. నిన్ను ఎవ్వరు కూడా మర్యాద ఇవ్వడం లేదు అంటే బాధపడటమో నిరుత్సాహపడటమో చేయవద్దు. వారి ఇష్టం వారిది. బాగా ఆలోచించి చూడు. ప్రతిరోజు వచ్చే ఆకాశం, నక్షత్రాలు, వెన్నెల ఎవరు చూడలేదు అని అవి రాకుండా మానుతాయా? అలాగే చూడలేదని రేపు రాకుండా ఉంటుందా? కాదు కదా. వెన్నెల అందం కూడా తగ్గకుండా ఉంటుంది. కాబట్టి వాటి పని అవి చేస్తూ ఉంటాయి. అలాగే నీ గొప్పతనం తెలియని వారి గురించి నువ్వెందుకు దిగులు పడటం? తెలివిగల నిర్ణయం, ఆలోచనలు చేస్తే అంతా నీకు అనుకూలంగా సానుకూలంగా మారుతుంది. అంతా మంచే జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులను తొలగించి అన్నిటినీ సరిచేస్తాను. మంచి విషయాలను నీ ముందుంచుతాను. సముద్రం అంత డబ్బు ఉన్నా కూడా గోరంత అభిమానం లేని మనుషులు లేకపోతే ఎంతో కష్టం కదా. నువ్వు నా ప్రియమైన బిడ్డవు. ఓపికగా ఉండు, నమ్మకంతో ఉండు. ఏ విషయమైనా చెయ్యి నమ్మకంగా. అంతా గెలుపు నీకు రప్పిస్తాను. నువ్వు కోరుకున్న వాళ్ళని నీ జీవితంలో శాశ్వతంగా నీతో ఉండేలా చేస్తాను. ఎన్నో గాయాలకు కన్నీరు మందు అవుతుందమ్మా. అలాంటి కన్నీరు నీ నుంచి చాలానే చూసేశాను. ఇక చాలు తల్లి, కన్నీరు రాకుండా ఈ సాయి అనుగ్రహిస్తాను కదా. ప్రతిదీ నీది. నీ కోరికలన్నీ తీరే సమయం వచ్చింది. అన్ని గాయాలకు మందు మౌనం. ఆ మందు మౌనం అని తెలుసుకో. అంతా మంచి కోసమే మౌనంగా ఉండు. ఓపికతో ఎదురుచూడు, అంతా శుభం కలుగుతుంది.
అని బాబాగారు మనకు పచ్చ రంగు ద్రాక్ష బుట్టని తాకిన వారిని, పచ్చ ద్రాక్ష తాకిన వారిని ఇలాంటి సందేశం ఇచ్చారండి. ఇక బాబాగారు నల్ల రంగు ద్రాక్ష బుట్టని తాకిన వారికి బాబాగారు అందిస్తున్న ఈ సందేశం: నమ్మకం మాత్రమే నీ కష్టాలను తీర్చే మందు తల్లి. కొన్నిటిని అనుభవించే తీరాలి. నువ్వు జీవితంలో కష్టాలను, సమస్యలను చూసి భయపడకూడదు. నీ బాధ్యత ఏందో దాన్ని నిర్వహించు. నీకైనా ఆ మంచి రోజు తప్పక వస్తుంది. ఈ సాయి మాట విన్న నీకు 8వ రోజు మంచి సంఘటన, మంచి శుభవార్త అందుతుంది. నీకు మంచి చేయటానికే ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. మంచిగా గొప్పగా బ్రతికే వారికి కష్టాలు రాకుండా ఉండవు. అంతేకాకుండా కష్టాలను అనుభవించే వారికి అవి శాశ్వతం కూడా కాదు. అందుకు కర్మ ఫలితాలు మాత్రమే కారణం. దేనికి కూడా మనసు యొక్క బలాన్ని కోల్పోవద్దమ్మా. ఎప్పుడు కూడా జరిగిపోయిన కాలాన్ని తలుచుకొని కృంగిపోవద్దు. నీ బలహీనతల వల్ల నువ్వు కింద పడిపోతున్నావు. నీ బలహీనతలను ఎవ్వరికీ చెప్పవద్దు. నువ్వు చెయ్యాలనుకున్నది చెయ్యి, చెయ్యాలనుకున్నది చెయ్యాలని నిర్లక్ష్యం చేయకు. కొన్నిసార్లు నీకు కొన్ని క్లిష్ట సమయాలు వస్తాయి, కొన్ని క్లిష్ట పరిస్థితులు వస్తాయి. వాటిలో అలాంటి సమయంలో ధైర్యంగా ఉండు. నువ్వుగా విమర్శలు ఎవరినీ చేయకూడదు. నువ్వుగా మాట్లాడి ఏదైనా సరే తెలుసుకోవాలి. నువ్వు కష్టకాలంలో ఉన్నా, నువ్వు ఏదైనా ఒక ఆందోళన టెన్షన్లో ఉన్నా సరే కిందకు లాగేవారు కాచుకొని ఉంటారు. అలాంటి వారికి కొంచెం దూరంగా జాగ్రత్తగా ఉండు. నువ్వు చెయ్యాలి అనుకున్న దాని మీద శ్రద్ధ వహించు. అనుకున్నది అనుకున్నట్లు చేయగలుగుతావు. నీకు ఆ ధైర్యం ఈ సాయి ఇస్తాను కదా. నీలో సామర్థ్యాన్ని, పట్టుదలని పెంచుకో. నీ జీవితంలో గందరగోళంలో ఉన్నప్పుడు నీ నీడ కూడా దాక్కుంటుంది. నీ దగ్గరికి రావటానికి ఆలోచిస్తుంది. అలాంటప్పుడు కొంచెం ఓపికగా నమ్మకాన్ని, ధైర్యాన్ని కోల్పోకూడదు. ఓపిక అనేది ఎంత పెద్ద ఆయుధమో తెలుసా? ఏదైనా సరే జరగదు అన్నది కూడా తప్పక జరుగుతుంది. నా మీద నమ్మకాన్ని ఉంచు. ఈ సాయికి ఆడంబరమైన పూజలు, అలాగే ఖర్చుతో కూడిన వ్రతాలు, ఎన్నో రకరకాల ప్రసాదాలు అవసరం లేదు. అవన్నీ నేను ఏమీ ఎదురు చూడనులే. అసలైన నిజాయితీ గల భక్తి, నమ్మకం ఉంటే చాలు బిడ్డ. నీ కోరికలు, ఆశలు అన్నీ ఇవ్వడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. తీసుకోవటానికి నువ్వు కూడా తయారుగా ఉంటావు కదా. నా దగ్గర నుంచి ఫలితం పొందటానికి తయారుగా ఉన్నావని తెలిసే ఈరోజు ఈ సాయి అనుగ్రహం నీకు అందించటానికి వచ్చాను. నేను తలుచుకుంటే నా అనుగ్రహం పొందడానికి ఎవ్వరూ తప్పించుకోలేరు.
అది నీ అదృష్టంగా కూడా భావిస్తావులే. నీ మనసుని కట్టుబాటులో ఉంచుకో. కోరికలను అన్నిటినీ తప్పకుండా నెరవేరేలా చేస్తాను. నా ఆశీర్వాదం నువ్వు పొందినప్పుడు ఇక నీకు ఏది లేదు అన్న లోటే ఉండదమ్మా. నువ్వు జీవితంలో తప్పక గెలుస్తావు. నీకైన సంతోషం, నువ్వు ఎదురు చూస్తున్న సంతోషం నీకు స్వాగతం పలుకుతుంది. నీకోసం ప్రశాంతంగా నీ బాబా నీకు ఆనందాన్ని కల్పిస్తాను. ఈ సాయి మీద భక్తి నిజం వల్ల నువ్వు నా బిడ్డవు అయ్యావు. నీకు కలిగిన దుఃఖాన్ని అనుభవించేశావు. ఇక రావాల్సింది ఆనందం మాత్రమే. తప్పక అనుభవించు బిడ్డ. నా బిడ్డకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ సాయి అనుగ్రహం ఉన్నవారికి ఎలాంటి లోటు ఎందుకు రానిస్తాను చెప్పు. కాబట్టి ఈ సాయి స్మరణ వల్ల నీకు అంతా మంచిగా జరుగుతుంది. వీలైనప్పుడల్లా నా నామాన్ని స్మరిస్తూ ఉండు, నా అనుగ్రహాన్ని పొందు బిడ్డ అని బాబాగారు అందించారండి. నల్ల రంగు ద్రాక్ష పండ్ల బుట్టను ఎవరైతే తాకారో వాళ్ళకి బాబాగారు అందిస్తున్నది. భక్తితో ఆయన్ని కొలిస్తే చాలు, తప్పకుండా పూజలు, వ్రతాలు, ఖరీదైన ప్రసాదాలు ఇవేమీ మన బాబాగారు ఎప్పుడూ ఆశించరు. శ్రద్ధ, సబూరి, అలాగే నమ్మకం, అలాగే నిజమైన భక్తి, నిజాయితీ అయిన భక్తి, ఇదే బాబాగారు మన నుంచి ఆశించేది. బాబాగారు కోరినట్టు ఉందాం, ఆయన ఆశీస్సులు పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.